హాయ్ అండి, నేను ఈరోజు టమాట పచ్చడి అయితే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా నేను స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి అందులో జీలకర్రను అయితే ఒక టేబుల్ స్పూన్ వేసి వేయించుకుంటున్నాను. జీలకర్రని ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. పచ్చడిలోకి పల్లీలు బాగా వేయించుకుంటేనే టేస్టీ ఉంటుంది. పల్లీలను ఇలా అయితే వేయించుకోవాలి ఎర్రగా. ఇప్పుడు వీటిని ఒక చిన్న బౌల్లోకి అయితే తీసి పక్కకు ఉంచుకుందాము. అదే బౌల్లో ఒక పావు ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత అందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని వేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలు సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకుంటే అవి మాడిపోతాయండి. చూసారు కదా, ఇలా ఎర్రగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లో అయితే ఉంచుకుందాము. అందులోనే టమాటాలు వేసుకుందాము. ఒక పావు కిలో టమాటాలండి. మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత ఇలాగైతే ఉడికాయి. సాల్ట్ అయితే వేయట్లేదు, సాల్ట్ వేస్తే ఇంకా నీరు అనేది ఊరుతుంది. ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా ఉడికిన తర్వాత అందులోకి కొంచెం చింతపండు తీసుకొని ఉడికించుకుంటున్నాను. చింతపండు అందులో కలిసేటట్టు కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకుందాము. ఇందులో వాటర్ పోయేంత వరకు. చూసారు కదా, ఇలా అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత రుబ్బుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలను అయితే పొట్టు తీసి ఉంచుకుంటున్నాను ముందుగా. ఇప్పుడు మనం పల్లీలను అయితే రోట్లో వేసి రుబ్బుకుందాము.
ఇలా పల్లీలను మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత అందులోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకుందాము. పచ్చిమిర్చిని వేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పును వేసిన తర్వాత ఒకసారి రుబ్బుకుందాము. ఇలా రుబ్బుకున్న తర్వాత అందులోకి మనం ఉడికించి ఉంచుకున్న టమాటా పచ్చడిని అయితే ఇందులో వేసుకుందాము. మొత్తం కలిసేటట్టు ఒకసారి రుబ్బుకోవాలి. రోట్లో నుంచి కొంచెం పచ్చడి పక్కకు తీసి అందులో జీలకర్ర అలాగే వెల్లుల్లిని వేసి ఒకసారి మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత అందులోకి తీసి ఉంచుకున్న పచ్చడిని అయితే వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, టమాటా పచ్చడి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.